అందుకే తప్పులెంచడం చాలా తేలిక. తప్పులెన్నువారు తండోపతండంబులు విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. ఇతరుల తప్పులు పట్టమంటే ఎన్ని తప్పులైనా పడతారు. కానీ ఇతరుల తప్పు పట్టే ముందు తమ ఎందు ఎన్ని తప్పులున్నాయో పరిశీలనం చేసుకోవడం అలవాటైతే, ఓ మనం తొందరపడి తప్పు పట్టకూడదు. తప్పు పట్టడానికి ముందులో అవతల వారి వ్యక్తిత్వం ఏమిటో, వారి యొక్క జీవన విధానం ఏమిటో, వారు ఎంత ఉపకారం చేసిన వారో తెలుసుకుని మనం ప్రవర్తించాలి తప్ప అదే పనిగా తప్పు పట్టడం గొప్ప కాదు. అవతల వారిని మన్నించడం, గౌరవించడం, ప్రేమించడం గొప్ప. నిజంగా ప్రేమించినది హృదయమైతే నీకు తప్పు కనపడితే, అయ్యా ఇది ఎందుకు చేశారండి అని నువ్వు అడగడ అడగగలగడం గొప్ప, బాధించడం గొప్ప కాదు. అది మనిషి సంతరించుకోవాలి జీవితంలో. అది రానప్పుడు ఎంత గొప్పవాడైనా ఆ దయాగుణం అలవడకపోతే దేవతలు సంతోషించరు.